ఈ రోజు వారాహి ఫ్యాన్సీ వరల్డ్ లో నేను మీకు మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. సో నేను వేర్ చేసుకున్న శారీ చూసారు కదండి, బ్యూటిఫుల్ కోరా శారీ అన్నమాట. సో మరి లేట్ ఎందుకు, శారీ డీటెయిల్స్ చూద్దాము. శారీ వచ్చేసి మంచి లైట్ కలర్ లో ఇచ్చారు, లైట్ పీచ్ కలర్ లో వస్తుంది. పైన బార్డర్స్ కూడా మనకి కొంచెం ట్రెడిషనల్ పట్టు బార్డర్స్ ఇచ్చారు. మిడిల్ లో వర్క్ అంతా కూడా ఇదంతా చికెన్ కారీ వర్క్, బాక్స్ రోజెస్ తోటి చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ ఉంటాయి. అండ్ ఫ్రిల్స్ లో కూడా నీస్ నుంచి కింద వరకు ఈ డిజైన్ అనేది మనకి కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీలో పళ్ళు డిజైన్, పళ్ళు దగ్గర ఇట్లా మనకి సింపుల్ గా లైన్స్ లాగా డిజైన్ ఇచ్చారు. పళ్ళు దగ్గర కూడా ఈ డిజైన్ అనేది కంటిన్యూ చేస్తూ వస్తుందన్నమాట. వీటిలో అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి లాస్ట్ లో చెప్తాను, చాలా రీజనబుల్ ప్రైస్. సో నేను వేర్ చేసుకున్న శారీ మంచి లైట్ పింక్ లో ఉంది. ఇది వచ్చేసి లైలా కలర్. సో కంప్లీట్ గా అన్ని కూడా మనకి చికెన్ కర్రీ డిజైన్స్ తో విత్ బార్డర్స్ తో వస్తాయి. Next beautiful sea green colour. So చూడండి వర్క్ ఎంత బాగుందో అసలు. సో మనకి సేమ్ వర్క్ వస్తుంది అనమాట అన్నిటికీ కూడా చికెన్ కర్రీ వర్క్. నెక్స్ట్ వచ్చేసి బేజ్ కలర్. సో చూడండి శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ లో ఉన్నాయి. సో ప్రైస్ కూడా లాస్ట్ లో చెప్తా అని చెప్పాను కదా, only ten thousand nine hundred and ninety nine rupees. So viewers, మరి ఈ బ్యూటిఫుల్ కోరా చికెన్ కారీ శారీస్ మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన వారాహి సిల్క్స్. టూ బ్రాంచెస్ ఉన్నాయి, జూబ్లీ హిల్స్ అండ్ కూకట్పల్లి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి.